Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. భారతదేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ చీకట్లో మగ్గుతుందా అంటే ఇప్పుడు అవుననే సమాధానం వస్తుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం చిమ్మ చీకట్లో ఢిల్లీ నగరానికి చీకటి బాగా అలవాటైపోయింది. ఎన్ని చర్యలు చేపట్టినప్పటికీ ఢిల్లీలో చీకటిని తగ్గించలేకపోతా ఉన్నాయి అక్కడి ప్రభుత్వాలు. దీనికి కారణం గాలి కాలుష్య తీవ్రత అదుపులో లేకపోవడమే అని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. దాంతో మరొకసారి ఢిల్లీని చీకటి కమ్మేసింది. గాలి నాణ్యత అత్యంత ప్రమాదకర స్థాయికి దిగజారిపోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఢిల్లీ జాతీయ రహదారి ప్రాంతం మొత్తం కూడా వాయు కాలుష్యం చాలా ప్రమాదకరంగా మారిందని చెప్పేసి అక్కడ అధికారులు చెప్తా ఉన్నారు. ఈ పరిస్థితి వలన ప్రజలు తీవ్ర అనారోగ్య సమస్యలకు దారితీస్తుందని చెప్పేసి విశ్లేషకులు చెప్తా ఉన్నారు. వాయు కాలుష్య నియంత్రణ మండలి తెలిపిన వివరాల ప్రకారం గాలి నాణ్యత సూచి 301 నుంచి 400 మధ్య ఉన్నప్పుడు దానిని చాలా ప్రమాదకరంగా అని చెప్పేసి పరిగణిస్తారు. ప్రస్తుతం ఢిల్లీలో అనేక ప్రాంతాలలో AQ 300 మార్కును దాటేసింది. గజియాబాద్లోని అత్యధికంగా 339గా నమోదైందని చెప్పేసి విశ్వసనీయ సమాచారం. నోయిడా సెక్టార్లో 125 నుంచి 358కి చేరింది. అలాగే ఆనంద్ విహార్, వజీర్పూర్ ప్రాంతాల్లో కూడా వాయు కాలుష్యం తీవ్ర స్థాయికి చేరింది. ప్రమాదకర స్థాయికి చేరిన వాయు కాలుష్యాన్ని అదుపులోకి తెచ్చేందుకు అధికారులు విపరీతంగా శ్రమిస్తూ ఉన్నారు. గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ను తొలి దశకు అమలులోకి తెచ్చారు అధికారులు. ఈ దశలో నిర్మాణ కూల్చివేతల పనులన్నీ నిలిపివేయాలని చెప్పేసి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే డిజిటల్ జనరేటర్ల వాడకంపై కూడా నిషేధాన్ని ఆంక్షలు విధించారు. కాలుష్యం మరింత పెరిగిన పక్షంలో రెండో దశ కింద అధికారులు మరిన్ని కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయనున్నారు. ఓజోన్ PM 10 రేణువుల సాంద్రత వాతావరణంలో పెరగడమే ఈ కాలుష్యానికి ప్రధాన కారణం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. గాలి వేగం తక్కువగా ఉండడానికి తోడు ఉష్ణోగ్రతలో మార్పుల కారణంగా కాలుష్య కారణాలు గాలిలోనే నిలిచిపోతున్నాయని వారు చెప్తూ ఉన్నారు. కాలుష్యంతో నిండిన గాలిని పీల్చడం వలన ప్రజలు అనేక రకాల అనారోగ్యాలకు పాలవుతూ ఉన్నారు. దీంతోపాటు వృద్ధులు, చిన్నపిల్లలు మరీ ముఖ్యంగా శ్వాసకోదిత మరియు గుండెకు సంబంధించిన వ్యాధులకు బారిన పడుతూ ఉన్నారు ప్రజలు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు వీలైనంత వరకు బయటికి రాకుండా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళవలసి వస్తే మాస్కులు తప్పనిసరిగా ధరించి వెళ్ళాలని చెప్పేసి అధికారులు సూచించారు. అలాగే ఇళ్లల్లో ఎయిర్ ఫ్రైయర్లు తప్పకుండా వాడాలని చెప్పి కూడా ఢిల్లీలోని అధికారులు చెప్తున్నారు. ఢిల్లీని ఇంతకు ముందు కూడా చూసాం మనం. అధికంగా దీపావళి పండగ రాకముందే ఢిల్లీని చీకటి కమ్మేసింది. ఏది ఏమైనా ప్రతిసారి కూడా ఢిల్లీని ఈ విషవాయువులు కమ్మేయడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.